హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరికీ good morning, welcome to Sailaja Sri vlogs. ఇంకా వీడియోలో అయితే చాలా రోజులు అయింది కదా రాక, ఇంకా ఇప్పటి నుంచి అయితే పండగ వీడియోలు అయితే స్టార్ట్ చేస్తున్నాం. మా ఇంట్లో అయితే రేపు సత్యనారాయణ వ్రతము, గౌరీ నోములు అయితే చేసుకుంటున్నాము. ఇక దాని గురించి అయితే రేపటి కోసం ప్రిపరేషన్ ఇదంతా ఇదంతా ఒక వారం రోజుల నుంచి అవుతుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి అయితే పొద్దున్న నుంచి అయితే ఇక షాపింగ్లో సామాన్ చూడండి అన్ని ఇక్కడ పెట్టేసినాను. ఇంకా ఏంటంటే ఇక అవన్నీ షాపింగ్ వీడియో కూడా తీయలేదు. ఎందుకు అని అంటే ఎంత పబ్లిక్ ఉందంటే బయట బయట పబ్లిక్ అట్లుంది, నాకు పని కూడా అట్లుంది. అందుకే తీయలే, కొద్ది కొద్ది అయితే చేస్తున్నా. ఇంకా రేపటి కోసం అయితే ఇవన్నీ కటింగ్ చేసి పెడుతున్నా. ఎంతమంది చూస్తారో చూడండి. చెప్పే అలాంటే మాట్లాడు.
మీరు ఇక్కడే బతికి చావండి, నన్ను చంపండి.
ఫ్రెండ్స్, ఇంకా కూరగాయలు అయితే అన్ని కట్ చేసిన తర్వాత ఇక పువ్వులు ఇవన్నీ అయితే ఇట్లా సర్ది పెట్టేసుకున్నా. ఇంకా రేపటి కోసం అయితే ఇక అన్నీ అయితే షార్ట్ ఫామ్లో చూపిస్తున్నాను. ఇంకా ఈ రూమ్లో ఇక పిల్లలు అందరూ వచ్చారు కదా పడుకోవడానికి, రూమ్ అయితే ఖాళీ చేసేసినాను. సామాన్ మొత్తం ఇంకా అవతల వాళ్ళు అయితే పడుకుంటారని ఇక సామాన్ అంతా క్లీన్ చేసేసి ఇవతలకి అయితే షిఫ్ట్ చేసేసిన. ఇక ఇవతల ఇక్కడ నేను మా అమ్మ అయితే పడుకోవాలి. ఇది చూడండి, ఇక కిచెన్లో అన్నీ ఇక రేపటి కోసం అయితే అన్ని పెట్టేసుకున్నాయి. ఇంకా చాలా పనులు ఉన్నాయి ఇంకా, కానీ టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది కదా, ట్వెల్వ్ వన్ అవుతుంది. ఇంక ఈ బూరెలు అయితే చేసినాము. ఇంకా బూరెలు చేసేటప్పుడు ఇవి నైట్ అందరికి పెట్టడానికి అయితే కొన్ని చేసి పెట్టినాం అనమాట. ఇంకా ఇప్పుడు ఇవి చేసేటప్పుడు అయితే చూపించలేదు, ఎందుకంటే ఇందులో వేరే వాళ్ళు కూడా ఉన్నారు, అందరికీ కొంచెం వీడియోలో వాడడం ఇష్టం ఉండదు కదా. ఇక ఇవైతే నైట్ చేసిన, మళ్ళీ రేపు పొద్దున అయితే దేవుడికి సపరేట్ చేయాలి, అప్పుడు వీలైతే ఇవి చూపిస్తాను. ఇక మొత్తం అయితే రెసిపీ అయితే ఏం షేర్ చేయడానికి ఉండదు ఈరో రేపటికి. ఇంక ఇవైతే ఇట్లా ముందు చేసి పెట్టేసిన. ఇంకా రేపైతే ఒక క్లాత్తో తుడిచేసినా అయిపోతుంది, లేదంటే ఒక రెండు మగ్గులు నీళ్ళు పోసినా అయిపోతుంది. అందుకని ఇప్పుడు నీట్గా కడిగేసి అయితే పెట్టేసిన. ఇదిగో లైట్ ఇలా అయితే డెకరేషన్ చేసేసుకున్నాను చూడండి. ఇక పొద్దున్నే పెట్టేసినాం కదా పువ్వులు అన్నీ కొంచెం వాడిపోయినట్టు. మళ్ళీ ఇక రేపు పొద్దున అయితే అన్నిటికీ టైం ఉండదు. ఇంకా ప్లాస్టిక్ పూలు అయితే కడదాం అనుకున్నా, ఇంకా అవి కట్టొద్దు అంటే ఇవి పెట్టేస్తే ఈ గాలికి ఈ పటాకాయల మంటకి అంత తొందరగా పూలు అయితే కొంచెం వాడిపోయినట్టయినా. ఇక మా పిల్లలు తిన్నవన్నీ అయితే మా అమ్మ అక్కడ క్లీన్ చేసేస్తుంది. ఇగో కట్టపీట మీద వాటర్ అయితే పోస్తున్నా. ఆల్రెడీ మంచిగా నీట్గా కడిగి పెట్టేసిండు నిన్ననే, కానీ ఎంతైనా నిన్నకి ఈ రోజుకి మళ్ళీ తేడా ఉంటుంది కదా, అందుకే నేనైతే ఇట్లా కొన్ని వాటర్ అయితే వేసేసినాను.
ఇంకా ఇవైతే నోముకు ఇసుక పోసేసి కట్టెలు అయితే పెడతాం కదా, వాటి కోసం ఇది. ఇంక ఇవైతే ఫ్యాన్ కింద పెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడైతే డైరెక్ట్ కిచెన్లోకి వెళ్ళాలి. పీట అవైతే కడిగేసి అక్కడ పెట్టేసి వచ్చిన కదా. ఇంకా తర్వాత కిచెన్లోకి వచ్చి అయితే వంట అయితే స్టార్ట్ చేసేసాను. నాకు స్టవ్ చూడండి, ఈ కుక్కరు దేవుడి దగ్గరకు వాడడానికి పెట్టేసిన. ఇదిగో ఇల్లు అంతా ఇట్లా చేసేసింది. ఏం చేయాలి, దీంట్లో అయితే సప్పడపప్పు పెట్టుకున్నా. ఇదిగోండి పప్పు చారుకి అయితే పప్పు ఉడకబెట్టేస్తున్నా. ఇంకా ఒక్కొక్క వంట అయితే అవుతుంటది కదా. అయితే మేము ఏమేం చేస్తాము మా దగ్గర నోముకు అనేది అయితే మీతో కొద్ది కొద్దిగా అయితే షేర్ చేస్తున్నా. ఇంకా ఫస్ట్ అయితే పప్పుచారుకి అయితే ఇక పప్పు ఉడకబెట్టుకోవడానికి, ఇంక ఇవన్నీ అవుతుంటే మళ్ళీ మనం వేరే వర్క్ చేసుకోవచ్చు కదా. అయితే పరమాన్నం కొంచెమే చేస్తున్నాను, పరమాన్నానికి పెట్టేసిన. దీంట్లో అయితే పప్పు ఉడికేటప్పుడు ఏం వేయట్లేదు, తొందరగా ఉడకాలంటే ఒక పసుపు వాటర్ వేసి పెట్టేసేయాలి. రెండు స్టవ్ల మీద పెట్టేసిన, అవతలకి వెళ్దాం చూడండి. యువతలకైతే కలగూరలోకి గోకరకాయ చిక్కుడుకాయ అయితే ఒక పొంగు ఉడికిద్దాం అనేసి బౌల్లో పెట్టేసిన. ఇంకా నేనైతే తొందర తొందరగా వర్క్ కావాలంటే ఎలా చేస్తా అనేది అయితే షేర్ చేస్తున్నా. మూడు స్టవ్ల మీద మూడు పెట్టేసిన కదా. ఇంకా ఉడికే లోపల ఇప్పుడు వెళ్ళి బయట అయితే కడప కడుక్కొని ముగ్గేసుకొని వచ్చేద్దాము. ఫ్రెండ్స్ ఇరవై ఒక్క రకాలతోటి కలగూర. ఫ్రెండ్స్ ఇంకా నా వంటలు అయితే అవుతున్నాయి చూడండి. ఇదిగోండి రవ్వ హల్వాకి అయితే రెడీ చేస్తున్నా. నా వ్రతానికి అయితే హల్వా హల్వా కోసం అయితే చూడండి హాఫ్ కేజీ రవ్వ అయితే తీసుకున్నా నేను. ఎందుకంటే హాఫ్ కేజీ అయినా మరీ ఎక్కువ అయిపోతుంది, బౌల్ నిండా చేస్తున్నా, ఎక్కువ తినరు ఎవరు అనేసి. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఇల్లు అయితే ఇంత చిత్తడిగా ఉందా, అందుకే ఫస్ట్ అయితే వంట చేసేసిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్దామని ఫస్ట్ వంటకు వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్ నా సాంబార్ ఎలా ఉంటుందో ఈరోజు. ఇది సప్పడపప్పు, బూరెలు, పరమన్నం, ఇరవై ఒక్క రకాల కలిగూర, ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే చేయాలి. ఇక అది విజిల్ పోయిన తర్వాత కుక్కర్లోనే వేసేద్దాం, తొందరగా అవుతుంది అనేసి అయితే స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇక అక్కడ అయితే రవ్వ ప్రసాదానికి రెడీ చేస్తుంది మా చెల్లె. సిల్వేర్ అశ్విన్ రావా,
ఇది కొత్తగా. హాయ్. ఇగో.
సిల్వేర్ అశ్విన్ రావు అని పరిచయం చేసుకో.
ఆ, అదే.
ఆమె సిల్వేర్ అశ్విన్ రావు అయితే నేను
సిలివేరు శైలజ రెడ్డి.
రెడ్డిలం కాదయ్యా, మేము మేము పద్మశాల వాళ్ళం.
రెడ్డిస్ ఎట్లా వస్తుంది?
రవ్వ ప్రసాదం అయితే దీన్ని గంట సేపు నిలబడి ఏం చూపించిన మా చెల్లెని చెమటలు కారిన పుణ్యం వస్తుంది కదా.
ఆ,
దేవుడి
పుణ్యమే రాలే, అందుకే ఇస్తున్నా కదా.
ప్రసాదాలు ఓపికతో చేయాలి. నాకు ఈడ స్టవ్ దగ్గర పెద్ద పని ఉంది అనేసి దీనికి గింత కూడా మాడొద్దని హాఫ్ అన్ అవర్ నిలబెట్టినా. ఇక ఓపికతోటి ఏంచింది, మంచి కలర్ వచ్చింది, నెయ్యి స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇక ఈ కాజు బాదం కూడా ఏం చేసేయాలి, ఇలాచి పౌడర్ వేసేసిన మంచి వాసన వస్తుంది. దేవుడికి ఏదైనా ఓపికతో చేస్తే ఆ దేవుడు కూడా మనకు అంత చూపిస్తాడు అనేది నా నమ్మకం. అందుకే చెప్తున్నా, కష్టపడ్డావు బాగా పుణ్యం వస్తుంది అని చెప్తున్నా. ఇక మా సార్ కష్టపడుతున్నాడు కథపీట ఊరియడానికి. ఎంత వేడి అవుతుందంటే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు అయితే మా రెండు రూమ్లలో ఫ్యాన్లు బంద్. వేడికి ఎట్లుండాలేమో చాలా వేడి అవుతుంది. ఇట్లా మంచిగా పాలల్లో నీళ్ళల్లో కడిగి ఆరబెట్టేసుకోవాలి. ఇట్లా నేనైతే కిటికీ మీద ఆరబెట్టేసిన, మీకు షేర్ చేయలేదు. నాకు అప్పుడు వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు లేరు, అందరు ఒక్కొక్కరు ఒక్కొక్క పనులలో ఉన్నారు. ఇంకా మా పిల్లలు అయితే లేవనే లేదు, అందుకని తీయలేదు. మంచిగా పాలల్లో నీళ్ళల్లో కడిగి ఇట్లా గట్టిగా పిండకుండా కొంచెం అమాతం పిండి ఆరేసుకోవాలి. నేను ఇవన్నీ చేసుకునే వరకు అవి ఆరిపోతాయి. ఎందుకంటే నేను మా అమావాస్య నోములు పౌర్ణమి వరకు చేస్తారు కదా, ఏది ఎవరికైనా ఉపయోగపడుతుందని బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. ఈ రెండు రోజులు అయిపోయిన తర్వాత ఎట్లయినా ఎడిటింగ్ చేసి అయితే పెట్టేస్తా. వంటలు అయిపోయినాక మీకు పూజ అది కొంచెం వివరంగా చూపిద్దామని అనుకుంటున్నా, ట్రై చేస్తా. ఫ్రెండ్స్ బూరెలు అయితే చేస్తున్నాం. మా అత్తమ్మ, మా అశ్విని, నేను. ఫస్ట్ టైం బూరెలు చేయడం ఓకే సక్సెస్ అయింది. తర్వాత అయితే ప్రాసెస్ చూపిస్తా చూడండి. నేను చేసిన బూరెలు నాకు బూరెలు ఒకటి రావు, కానీ రాత్రి అయితే మా ఆంటీ చేసింది, చూసిన చేసిన సక్సెస్ అయింది. మళ్ళీ తర్వాత మీకు నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా దేవుడికి పెట్టినప్పుడు షేర్ చేస్తా. ఎందుకంటే బుద్ధి పుట్టి బూరెలు చేసుకోవద్దు అనేసి అంటారు, అందుకని మీకు చూద్దామన్నా మనకు బుద్ధి పుట్టి మనం చేసుకోవద్దు కదా. ఎప్పుడన్నా దేవుడికి చేసినప్పుడు మాత్రం మీకు ఇది బూరెల రెసిపీ అయితే షేర్ చేస్తాను. మంచిగా వస్తున్నాయి బూరెలు అయితే. ఫ్రెండ్స్ ఇంకా ఇదిగోండి ఎయిట్ కేజీస్ రైస్ అయితే వేసేసిన. ఇది ఒక్కటైతే నా వంటలు కంప్లీట్ అయిపోతే మూత పెట్టాను.